బాలు అత్తగారింటికి వెళ్లాడు మీనాతో పాటు. ఈ క్రమంలోనే బాలుకి తాను పెళ్లి రోజు కోసం వేసుకున్న షర్ట్ శివ కొన్నదని తెలిసి కోపంతో ఊగిపోతాడు. అప్పుడే శివ వచ్చి నాలుగు మాటలు మాట్లాడడంతో కోపంగా షర్ట్ తీసి శివ ముఖాన కొట్టి అక్కడి నుంచి బయటకొచ్చేస్తాడు. ఆ క్రమంలోనే మీనా శివ చెంప పగలగొట్టడానికి చెయ్యి కూడా ఎత్తుతుంది, కాని ఆగుతుంది. ఇక బాలు షర్టు విసిరి బయటికి రావడంతో మీనా వెనుకే పరుగు తీస్తుంది. బాలు కారు ఎక్కేస్తాడు. పార్వతమ్మ, సుమతి, మీనా బయటికొస్తారు. బస్తీ అమ్మలక్కలు ఆరా తీస్తారు. ఈ అల్లుడికి అంత కోపం పనికిరాదమ్మా అంటూ మాట కలుపుతారు. అయితే అప్పుడే మీనా వస్తున్నావా అంటూ బాలు కార్ స్టార్ట్ చేసి, అమ్మా మీనా నువ్వెళ్ళు, ఈ గొడవ ఇంకా పెరిగిపోతుంది లేకపోతే అని కంగారుగా పార్వతమ్మ కారు ఎక్కిస్తుంది. ఇక కారు ఎక్కినప్పటి నుంచి బాలు కోపంగానే ఉంటాడు. ఇప్పుడు షర్టు లేకుండా ఇంటికి వెళుతున్నారు. అసలు శివకి మీకు గొడవేంటి? ఇద్దరూ వివరంగా ఏ రోజు నిజం చెప్పరు ఎందుకు? ఇప్పుడు ఈ గొడవ గురించి అత్తయ్యకి తెలిస్తే వదిలేస్తుందా అని ఏడుస్తూనే మాట్లాడుతుంది. కాని బాలు తగ్గడు, ఆగడు. ఇక ప్రసాదం తీసుకుని ప్రభావతి సంజు గదికి వెళుతుంది. ఏంటది, మీరేం తెచ్చారు మళ్ళీ అంటాడు విసుగ్గా సంజు. ప్రసాదం బాబు అంటూ అందిస్తుంది. తినేదాకా ఇక్కడే ఉంటారా అంటాడు సంజు కోపంగా. బాధతో ప్రభావతి కిందికి పోతుంది. మౌనిక కూడా అక్కడే ఉంటుంది, మౌనంగా ఉండిపోతుంది. ఇక కాసేపటికి బాలు కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. షర్ట్ లేకుండా వస్తాడు బాలు లోపలికి. ఇక ప్రశ్నలు మొదలవుతాయి. సంజు, మౌనిక కూడా కిందికి దిగుతారు. ఇదేంటి బావా, అత్తింటికి వెళితే బట్టలు పెట్టి పంపిస్తారు కాని మీ అత్తగారేంటి పీకేసి పంపించింది అంటూ వెటకారం చేస్తాడు సంజు. మనోజ్, రోహిణి, శృతి, రవి, సత్యం అంతా ప్రశ్నలు వేస్తారు. దాంతో బాలు, గుడి ముందు ఓ అడుక్కునేవాడు షర్టు లేకుండా కనిపించాడు, అందుకే వాడికి ఇచ్చేసి వచ్చాను, జరిగింది చెప్పాను, మీరు ఏ కథైనా ఊహించుకోండి అని బాలు కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ప్రభావతి మాత్రం రోహిణితో దీని వెనుకేదో కథుంది తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది. దాంతో మీనాను రోహిణి ఆపి ఆరా తీస్తుంది. ఇది మా ఇంటి విషయం అని నీకు తెలీదా రోహిణి? మొన్న మా ఆయన మీకు మీ నాన్నగారికి డబ్బులు పంపించారు అన్నప్పుడు మీ సమస్య మీ ఇంటి గొడవ అని పెద్ద పెద్ద మాటలు అన్నారు కదా, మరి ఈరోజు నువ్విలా అడుగుతుంటే నాకు కోపం రాకూడదా? నీకో న్యాయం నాకో న్యాయమా అంటూ ఏకి పారేసి మరిపోతుంది మీనా. దాంతో అంతా చాటుగా విన్న ప్రభావతి, అమ్మో ఇంకా నయ్యం నేనడగలేదు, అడుగుంటే నా పరువు తీసేసేది ఈ మీనా అని అనుకుంటుంది మనసులో. ఇక సుశీలతో మీనా ఏడుస్తూ జరిగింది చెప్తుంది. మా తమ్ముడు మావారు ఎంతో ప్రేమగా ఉండేవారు, బావ బావ అంటూ తిరిగేవాడు శివ. అలాంటిది ఏం జరిగిందో తెలియదు, ఎదురు పడితే నిప్పులు కక్కుకుంటున్నారు, కారణం అడిగితే చెప్పడం లేదమ్మమ్మగారు అని అక్కడ జరిగిందంతా చెప్తుంది మీనా. దాంతో సుశీల మీనాను ఓదార్చి బాలు దగ్గరికి తీసుకొస్తుంది. దాన్ని ఎందుకురా ఏడిపిస్తావు పెళ్లి రోజున అని తిడుతుంది. నాకేం దానిమీద కోపం లేదు, అక్కడికక్కడే వదిలేశాను అని బాలు మరో షర్టు వేసుకురావడంతో సుశీల నవ్వుతూ, నీ గురించి నాకు తెలుసురా, ఇద్దరూ కలిసి రండి అని చెప్పి కిందకెళ్ళిపోతుంది. ఇక అప్పుడే బాలు మీనాతో ప్రేమగా, నా ముద్దుల పూల గంపవి కదా, ఏడవకు, ఏడిపించనని మాటిచ్చాను కదా, సారీ వదిలే, పద వెళదాం అంటాడు. అబ్బో మీకు ముద్దు చేయడం కూడా తెలుసా అంటుంది మీనా అలిగినట్లుగా. ముద్దులు పెట్టడం కూడా తెలుసు అని దగ్గరకు రాబోతూ ఉంటే మీనా ఆపి, పదండి వెళదాం, కింద మనకోసం ఎదురుచూస్తున్నారు అనంటుంది. ఇద్దరు కిందికి నడుస్తారు.
కమింగ్ అప్ లో సంజు బాలు కేక్ కటింగ్ సమయంలో ఒక లెటర్ సర్ప్రైజ్ గిఫ్ట్ బావా నీకోసం అనంటాడు. దాన్ని తీసుకుని మనోజ్ చదువుతాడు. బావగారు, ఈ బాలుగాడికి పర్సనల్ డ్రైవర్ జాబ్ ఇచ్చారు అంటాడు మనోజ్ అందరితో. బాలు మీనాలకు కోపం వస్తుంది. నాకు విశ్వాసంగా పనిచేసే నౌకరు కావాలి, అందుకే బావా అంటూ సంజు పొగరు చూపిస్తాడు. బాలు ఎలాంటి సమాధానం ఇస్తాడో చూడాలి. ప్రభావతి మాత్రం అమ్మో మంచి జాబే వచ్చేసింది బాలుగాడికి అని కుళ్ళుకుంటూ చూస్తుంది. అంటే ఇప్పుడు చెయ్యను అంటే బాలునే తిడుతుంది ప్రభావతి. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ కేక్ కటింగ్ పార్టీలో శృతి తల్లి కామాక్షి కూడా ఉన్నారు.